హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం మూడక్షరాల నామం, నూట అరవై రెండవ నామం నిర్మోహ. మనం నమస్కరించుకునేటప్పుడు ఓం నిర్మోహాయై నమః అని నమస్కరించుకోవాలి. నిర్మోహ అంటే అవగాహనలో ఎటువంటి పొరపాటు లేనటువంటి తల్లి అని అర్థం. యథార్థం తెలియనప్పుడు విపరీతార్థాలు, విచిత్ర భావాలు కలగటమే మోహం. బంగారు లేడి అనేది ఉండడానికి అవకాశం లేకపోయినా తాను చూస్తున్నది నిజంగా బంగారు లేడే అని రామాయణంలో సీత కనిపించడం మోహం కిందకే వస్తుంది. ఆ మోహం ఒక్కొక్కప్పుడు తరుణ లక్షణంగాను ఒక్కొక్కప్పుడు దీర్ఘ లక్షణంగాను ఉంటుంది. కామాన్ని ప్రేమ అనుకోవటం తరుణ మోహ లక్షణం అయితే, అసలు మన దేహం అనేది శాశ్వతం అనుకోవటం దీర్ఘమోహ లక్షణం. అలాగే డబ్బు సంపద అనుకోవటం కూడా మోహ లక్షణం కిందకే వస్తుంది. ఈ యథార్థాన్ని గుర్తించకుండా పొరపాటు పడటమే ఈ మోహ లక్షణం. ఇలాంటి మోహ లక్షణాలన్నిటివి ఏవి కూడా అంటనటువంటి తల్లి అమ్మ లలితమ్మ. ఈ మోహం జీవులలో ప్రతి ఒక్కరి యందు ఉంటుంది. ఇదే మాయ. ఈ మోహం వల్లనే ఆశ కలిగి ఏదైనా చేయగలరు. ఇది మంచి కావచ్చు, చెడు కావచ్చు. అంటే ఒక లక్ష్యాన్ని మనం ఇష్టపడి దాని మీద మోహం పెంచుకొని దాన్ని సాధించగలిగితే అది మన ఉన్నతికి ఉపయోగపడితే అది మంచితనం వైపు వెళ్తే, ఒక చెడు స్వభావం, చెడు దృష్టితో ఒకదాన్ని చూసి దాని మీద మోహం పెంచుకొని దానికోసం మనం కనుక ఆరాటపడితే అది దుష్టమోహత్వం కిందకు వస్తుంది. ఈ మోహంలో ఉన్న ఈ మంచితనాన్ని, చెడుతనాన్ని మనం తెలుసుకొని ఎటువంటి మోహం లేని స్థితికి మనం చేరుకోవడం అమ్మ దయతోనే సాధ్యమవుతుంది. ఇవన్నీ చెయ్యాలి అంటే అమ్మ అనుగ్రహం ఉండాలి. మాయని తెలుసుకొని జీవిస్తున్నామనేది సత్యం. మన మోహం న్యాయబద్ధమైనదైనంత వరకు జీవిత ధర్మాన్ని ఆచరించినట్లే. అందువల్ల మనం ఏ దశలో ఏ వయసు వారైనా సరే నిత్యకర్మలు ఆచరిస్తూ సాధన చేసుకుంటూ ఉంటే మాయలో బతుకుతున్నా కూడా మాయకు లోను కాకుండా ఉండటం అలవాటు అవుతుంది. అలా ఉండాలి అంటే సదా దైవస్మరణతో దైవాన్ని ఆశ్రయించాలి. సద్గురువుల నుంచి మార్గాన్ని తెలుసుకొని ఆధ్యాత్మిక అన్వేషణలో మనం మనసుని తెలుసుకొని ప్రయత్నం చేస్తూ ఉండాలి. అన్నిటికంటే మహామాయ గురించి ఒక ఉదాహరణ చెప్పుకుందాం. దీపాలు కొన్ని వందలు వేలు విడివిడిగా కనిపిస్తుంది. వాటన్నిటిలోనూ ఉన్న అగ్నిజ్యోతి మాత్రం ఒక్కటే. అలానే ఎన్నో రకాలైన పళ్ళు, పూలు, చెట్లు ఉంటాయి. అన్నీ వేరు వేరు ఉపయోగాలతో ఉంటుంది. అన్ని చెట్లు ఒకటి రకం కాదు, కానీ ఆ చెట్టులోని జీవనశక్తి మాత్రం ఒకటే.
ఇందులో సారం రూపంలో ఉంది కాబట్టి శక్తి, ఆ దీపాలలో జ్యోతి రూపంలో ఉన్నది శక్తి. అలాగే అనేక దేవతా రూపాలున్నా కూడా వారి రూపాలు వేరుగా ఉన్న అన్ని రూపాల్లోనూ ఉన్న దైవశక్తి ఒకటే. ఈ ఒక్కటే అన్ని రూపాల్లోనూ చూస్తూ తెలుసుకుంటామని అదే మహామాయ. అలాగే ఎటువంటి మాయలకు లొంగనిది, అవగాహనలో పొరపాటు లేనిది అనేది అమ్మ ఈ నామంలో అర్థం. ఈ నామ జపం వల్ల మంచి చెడు తెలుసుకునే విచక్షణ జ్ఞానం వస్తుంది. ఈ జ్ఞానం ఉంటే అన్నిటా తమ పరిధి తెలుసుకొని మసులుకోవటం అలవాటు అవుతుంది. ఆధ్యాత్మిక శక్తిలో ఉన్న వారికి మనసు నిలకడ ఏకాగ్రత వస్తుంది. ఓం నిర్మోహాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనే నమః.